ప్రపంచాన్ని రూపుదిద్దిన శక్తి. ప్రతి ఒక్కరూ ప్రార్ధన యొక్క ఉద్దేశం అనే ఇ. యం. బౌండ్స్ దేవుని భక్తుడు రాసిన మొదటి భాగం పుస్తకంలో ప్రపంచాన్ని రూపుదిద్దిన శక్తి అనే అధ్యాయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ పుస్తకంలో ఉన్న ప్రతి మాట దేవునికి మనం చేసే ప్రార్థన విలువను మనకు తెలియజేస్తాయి. కాబట్టి నా ప్రియమైన సహోదర సహోదరులారా, మీరు శ్రద్ధగా ఈ మాటలు వినాలని కోరుతున్నాను. ఒక భక్తుడు ఇలా సెలవిస్తున్నాడు, ప్రార్థన తప్పక తగిన ఫలితాలను ఇస్తుందని ఆలోచించినందుకు నా విశ్వాసం నన్ను నడిపిస్తుంది. పరిస్థితులన్నిటినీ చక్కబెట్టమని దేవునికి నేను చేసే ఒక్కరోజు ప్రార్థన ఏమాత్రం వృధా కాదు అని జేమ్స్ గిల్మోర్ అనే భక్తుడు చెప్పారు. దేవుణ్ణి పరిశుద్ధులు ఈ లోకంలో చేసే ప్రార్థనలు పరలోకంలో వారు పెట్టే పెట్టుబడులు. ఆ పెట్టుబడుల ద్వారానే భూమి మీద తన గొప్ప కార్యాలను దేవుడు జరిగించుకుంటాడు. గొప్ప మనోవేదనలు, అత్యంత వికారమైన వ్యాధులు ఈ ప్రార్థనల ఫలితంగానే పారిపోయాయి. శక్తివంతమైన ఎడతెగని ప్రార్థనల ద్వారా భూమి మీద విప్లవాత్మకమైన మార్పులొచ్చాయి. దేవదూతలు మరింత శక్తివంతంగాను వేగంగాను వారి రెక్కలను ఆడించుకుంటూ పనిచేశారు. దేవుని విధానాలు చక్కగా రూపకల్పన చేయబడినాయి. అయితే ఎలా ప్రార్థించాలన్నదే మనం నేర్చుకోవాల్సిన అత్యంత ప్రాముఖ్యమైన పాఠం. వాస్తవానికి మనం తప్పక ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనము ప్రార్థనలు దేవుణ్ణి సంతోషపరిచి మనము చేసే ప్రార్థనల ద్వారా ఆయన ఆనందపరుస్తే మనల్ని ఆయన కృపకు పాత్రలుగా దేవుడు చేస్తాడు. అత్యంత ఉన్నతమైన ప్రార్థనని చేసే వ్యక్తి నిత్యము జీవిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ప్రార్థనలకు మరణం లేదు. ఆ ప్రార్థనలన్నింటినీ వల్లించే పెదవులు మరణించి మూతపడిపోవచ్చు. ఆ ప్రార్థనల భారాన్ని అనుభవించిన గుండె ఒక రోజుకు కొట్టుకోవడం ఆగిపోవచ్చు. కానీ ఆ ప్రార్థనలు దేవుని ఎదుట ఎల్లప్పుడూ సజీవంగా నిలిచి ఉంటాయి. దేవుని హృదయం వాటిని ఎల్లప్పుడూ దృష్టిస్తూ ఉంటుంది. ప్రార్థనలు వాటిని వల్లించిన వారి కంటే ఎక్కువ కాలం జీవిస్తాయి. కొన్ని ప్రార్థనలు తరాలు జీవిస్తాయి. కొన్ని ప్రార్థనలు కాలం ఉన్నంత కాలము జీవిస్తూనే ఉంటాయి. ఇంకొన్ని ప్రార్థనలు యుగాలు జీవిస్తాయి. ఇంకొన్ని ప్రార్థనలైతే లోకమున్నంతకాలం జీవిస్తాయి. ప్రార్థన కొంతకాలం గుర్తుండి ఆ తర్వాత మరవబడేది కానీ లేదా స్వల్పకాలం జీవించేది కానీ కాదు. ఎందుకంటే అది నిశ్శబ్దంలో వినబడకుండా లేదా లక్ష్యపెట్టబడకుండా ఉండే వ్యర్థమైన శబ్దము కూడా కాదు. అది దేవుని చెవుల్లోనికి నేరుగా జొచ్చుకొని పోయి ఆయనను స్పందింపచేసే ఒక శక్తివంతమైన శబ్దం. పరిశుద్ధులైన వ్యక్తులకు దేవుని చెవులు ఎల్లప్పుడూ తెరవబడి ఉంటాయి. పరిశుద్ధుల విషయాలకు దేవుని హృదయం సజీవంగా ఎల్లప్పుడూ ఎదురు చూస్తూ ఉంటాయి. ఆ ప్రార్థనలు జీవిస్తూనే ఉంటాయి. దేవుని కొరకైన అత్యంత గొప్ప కార్యాలు దేవుని శక్తివంతమైన మనం రోజు చేసే ప్రార్థన ద్వారానే ఆ కార్యాలు ఏవైతే మీరు దేవుణ్ణి అడుగుతారో అవి నెరవేర్చబడతాయి. దేవుని సంఘము శక్తివంతమైన గొప్ప సంఘం. విశ్వాస సహిత ప్రార్థనలను వారసత్వముగా ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో శక్తివంతమైన కార్యాలు దేవుడు మన పట్ల జరిగిస్తాడు. పరిశుద్ధులు శక్తివంతమైన ప్రార్థనలకు తమను తాము సమర్పించుకున్నప్పుడు దేవుని విజయాలు ఖచ్చితంగా చూస్తారు. దివి నుండి భూమికి దేవుని సమాధానం ఆశీర్వాదంగా దిగివస్తాయి. వాటిని ఖచ్చితంగా ప్రార్థనా పరులు అనుభవిస్తారు. క్రైస్తవ సంఘం జీవితం అనేది అత్యున్నతమైన విలువైన జీవితం. ఆ జీవితం కర్తవ్యం కేవలం ప్రార్థించుటయే. ప్రార్థన ద్వారా మాత్రమే సంఘము అభివృద్ధి చెందిద్ది. సంఘ ప్రార్థన జీవితం ఎంతో అత్యున్నతమైనది. అది మహత్తరమైనది. అది పరిమళ సువాసనను నలుదిశలా వెదజల్లేది. భూమి మీదున్న దేవుని గృహం ప్రార్థన గృహమైనప్పుడు పరలోకములోని దేవుని గృహము దాని ప్రణాళికలలోనూ కదలికలలోనూ విరామము లేకుండా శక్తివంతంగా పనిచేస్తూ ఉంటుంది. దేవుని వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు కదా, నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరం అనబడును. యెషయా గ్రంథము 56వ అధ్యాయము 7వ వచనంలో దేవుడు మాట్లాడుతూ మనతో సెలవిస్తున్నాడు. అలా ఆయన ఇహలోక మందిరంలో మనము ప్రార్థన చేసినప్పుడు ఆయన భూలోక సైన్యాలు విజయధ్వనులను చేబూని శత్రువు నుండి దోచుకున్న దోపిడి సొమ్మును ఆనందంగా ఎవరైతే శత్రువు దగ్గర వారి జీవితంలో ఆత్మీయంగా ఆర్థికంగా నష్టపోతారో వారు మరలా వాటిని రెండంతలుగా పొందుకుంటారు. అదే సమయంలో శత్రువు కూడా చిత్తు చిత్తుగా ఓడించబడతాడు. ప్రార్థన ద్వారానే దేవుడు లోకానికి రూపకల్పన చేస్తాడు. ఈ లోకము ప్రార్థించే వరకు ఎప్పుడూ దేవుని కృప ప్రార్థించే వారికి తోడుగా ఉంటుంది. ఎంత ఎక్కువగా ప్రార్థనలో మనము పోరాడతామో దేవుని కృప అంత ఎక్కువగా మనలను ఆవరించి ఉంటుంది. అది ఎంతో ఆనందంగానూ మనోహరంగానూ రూపకల్పన మన విషయంలో చేయబడుతుంది. అప్పుడు పాపపు సైన్య సమూహాలు ఎంతైతే ఉంటాయో అవన్నీ కూడా దేవుని నామం పేరట అణగద్రొక్కబడతాయి. ప్రార్థన పాపపు రోగాన్ని సమూల నాశనం చేసే ఔషధంలా మాత్రమే కాక పాపరోధక శక్తిని కూడా పనిచేస్తుంది. పాపము ఏదైతే మనం చేస్తామో ఆ పాపాన్ని జయించే శక్తిని కూడా ప్రార్ధన మనకు ఇస్తుంది. ప్రార్ధన గాలిని, వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. పాపపు అంటురోగాన్ని వ్యాపింపజేసే సూక్ష్మ క్రియలను కూడా అది సమూల నాశనం చేస్తుంది. దేవుని ఉద్దేశము సజీవంగా ఉంటూ కార్యరూపం దాల్చాలంటే ఖచ్చితంగా ప్రార్ధన మనకు ఎంతో అవసరము. దేవుని ఉద్దేశపు ఉనికి కేవలం ప్రార్థనపైనే ఆధారపడి ఉంది. ఆయన ప్రార్థన ఉద్దేశము మనము ఖచ్చితంగా విజయధ్వజం ఎగిరివేయడము అనే గొప్ప కాన్సెప్ట్ మీదనే ఆయన కూడా మనకు గెత్సెమనే తోటలో ప్రార్థన సాదృశ్యాన్ని చూపించాడు. మనము మన సమస్యలకు సమాధానం దొరికే వరకు ఖచ్చితంగా ప్రార్థనల మీదనే ఆధారపడి జీవించాలి. ఈ లోకంలో మనం చేసే ప్రార్థన ఖచ్చితంగా మనకు ప్రతిఫలాన్ని ఇస్తుంది. ప్రార్ధన యొక్క ఉన్నతమైన స్థితిని తెలియచేస్తూ మార్పు లేని నిత్యమైన తన కట్టడాలను దేవుడు మనకు బయలుపరుస్తాడు. దేవుని వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు కదా, కట్టడను నేను వివరించెదను, నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. ఇనుప దండముతో నీవు వారిని నలగొట్టెదవు, కుండను పగలగొట్టునట్లు వారిని ముక్కల చెక్కలుగా పగలగొట్టెదవు. కీర్తనల గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం నుంచి 9వ వచనం వరకు దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది దేవుని షరతు. ప్రార్థనా పరులైన ప్రజలు ఖచ్చితంగా దేవుడు సెలవిస్తున్నట్టు నన్ను అడుగుము, విధేయులను సిద్ధ మనస్కులనై నా విషయంలో మీరు ఉండవలనని దేవుడు ఆశిస్తున్నాడు. అతి చిన్నదైన ఈ సార్వత్రిక షరతుకు లోబడి గతంలో అనేక మంది స్త్రీ పురుషులు దేవుడిచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని తమ జీవితంలో అనుభవించారు. వారు ప్రార్థించగా దేవుడు వారి ప్రార్థనలకు జవాబిచ్చాడు. ఆ విధంగానే వారు ప్రార్థించుట ద్వారా దేవుని ఉద్దేశం ఈ లోకంలో సజీవంగా నిలిచి ఉండగలిగింది. యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా దేవుని ఉద్దేశము స్థాపింపబడుట మనం చూస్తున్నాం. కీర్తన గ్రంథము 2వ అధ్యాయంలో చక్కటి దైవిక వివరణాన్నిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు సింహాసన సీనుడైన విషయంలో దైవిక నియమ నిబంధనలన్నీ ఏకమైనాయి. ఎందుకని? ఈ క్రింది వచనాల్లో తన కుమారుడు సింహాసనుడగుటకు దేవుడు మాట్లాడుతున్న మాట మనం చూద్దాం. ఏమని మాట్లాడుతున్నాడు? నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను. కీర్తన గ్రంథము 2వ అధ్యాయం 6వ వచనం నుంచి 7వ వచనం వరకు దేవుడు సెలవిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారి గురించి. దేవుని ఉద్దేశం పట్ల ప్రపంచ రాజ్యాలన్నీ ద్వేషపూరితమైనవి. అయితే వ్యర్థమైన వారి ద్వేషాన్ని దేవుడు చూసి నవ్వుకున్నట్లు కీర్తనల గ్రంథంలో రెండో అధ్యాయంలో చక్కగా దేవుడు మనకు మాట్లాడాడు. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన వాటిని తలంచుచున్నాయి, ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూచి అపహాసించుచున్నాడు. కీర్తన గ్రంథము రెండో అధ్యాయము 1వ వచనం నుంచి 4వ వచనం వరకు దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రార్థన దేవుని శక్తిని ఈ లోకములో మన కొరకు తీసుకొస్తుంది. ప్రార్థించే వ్యక్తికి దేవుడు అత్యంత శక్తివంతునిగా ప్రత్యక్షపరచబడతాడు. దేవునికి అంగీకార యోగ్యులైన ప్రార్థనలను చేసిన వ్యక్తి రాబోవు తరానికి వాస్తవమైన గొప్ప పరిచర్య చేసిన వాడు. అలాంటి పరిచర్య చేస్తాడు కూడా. ప్రార్థించే సంఘానికి దేవుడు మహిమా శక్తిలో ప్రత్యక్షపరచబడతాడు. దేవుని పరిశుద్ధుల ప్రార్థనలు రాబోవు తరాన్ని వికారమైన పాపపు తుఫాన్ల నుండి, దుష్టత్వపు అలల నుండి సంరక్షిస్తాయి. ప్రార్థన పరులు కాని అవిశ్వాసులైన తల్లిదండ్రులు పిల్లలకు ఎంతో శ్రమను కల్పిస్తారు. ఎందుకని? తల్లిదండ్రులు ఖచ్చితంగా వారి పిల్లల విషయంలో ప్రార్థన చేయాలని దేవుడు షరతు పెట్టాడు. కానీ ప్రార్థన చేయని తల్లిదండ్రుల జీవితంలో మనం ఈ రోజుల్లో చూసుకుంటే ఖచ్చితంగా వారి పిల్లలు వారి మాట వినకుండా లోకమును, లోక స్నేహమును కోరుకొని తల్లిదండ్రులకు ఎదురు తిరుగుతున్నారు. అదే ప్రార్థన స్వాస్థ్యాన్ని తమకు వదిలి వెళ్ళిన తల్లిదండ్రులు ఉన్నారు కదా, వారి పిల్లలు చూడండి ఎంత ధన్యులో. ఎందుకని? వారి పిల్లల విషయంలో ఆ తల్లిదండ్రులు చేసిన ప్రార్థనలు వారి కాపుదలగా ఉన్నాయి. కేవలం ప్రార్థన ద్వారానే దైవ కుమారుని రాజ్యము ముందుకు సాగిపోతుంది, సాగిపోయింది కూడా. కావున రాబోవు తరాన్ని వికారమైన ప్రార్థన నైపుణ్యత కలిగిన విశ్వాసి దేవునికి గొప్ప పరిచర్య చేస్తున్నాడు, గొప్ప పరిచర్య చేస్తాడు కూడా. దేవుని ఉద్దేశము సజీవంగా కొనసాగి నెరవేరాలంటే ఖచ్చితంగా మనము ప్రార్థన చేయాల్సిందే. ప్రార్థన శక్తిని సరైన విధంగా మనం ఉపయోగించి క్రీస్తు రాజ్యములో బలంగాను పరిశుద్ధముగాను మనం ఉండగలగాలి. ఖచ్చితంగా ప్రార్థన చేసే వ్యక్తి బలంగా ఉంటాడు, పరిశుద్ధంగా కూడా జీవిస్తాడు. అతడు దేవుని నాయకుల్లోనూ, దేవుని పరిశుద్ధుల్లోనూ, దేవుని సేవకుల్లోనూ ప్రాముఖ్యమైన వ్యక్తిగా ఉంటాడు. ఎందుకు? ప్రార్థన శక్తి తనకు తోడుగుంది కాబట్టి. అలాంటి వ్యక్తి తన ప్రార్థనల ద్వారా మానవునికి దేవునికి మధ్యవర్తిగా పనిచేస్తాడు. దేవుని వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు కదా, అడుగుడి మీకు ఇవ్వబడును, ఎతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం. ఎవడైతే దేవుని తలుపును శక్తివంతంగా తట్టగలడో వాడే క్రీస్తు రాజ్యంలో, అలాంటి వారే క్రీస్తు రాజ్యములో అత్యంత బలమైన వారుగా ఉంటారు. ప్రార్థన సామర్థ్యమే క్రీస్తు రాజ్యం యొక్క రహస్యం. కాబట్టి ప్రియమైన నా సహోదర సహోదరిలారా, మనమందరం ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను ఇ. యం. బౌండ్స్ అనే భక్తుడు రాసిన ఈ పుస్తకంలో ప్రపంచాన్ని రూపుదిద్దిన శక్తి అనే అధ్యాయం ద్వారా కొన్ని మెలకువలను తెలుసుకున్నాం. కాబట్టి ఈ విన్న మాటలను బట్టి ఖచ్చితంగా మనలో మార్పు రావాలి. మనం ప్రార్థన పరులముగా తయారు కావాలి. ప్రార్థన ద్వారా మాత్రమే మనం దేవునికి, ఈ లోకంలో ఉన్న మన తోటి సహోదర సహోదరులకి, మన కుటుంబానికి మనము ఎంతో ఉపయోగకరమైన పాత్రగా జీవించగలుగుతాం. ప్రార్థన మన జీవితంలో లేకపోతే ఖచ్చితంగా మన జీవితము దేవుడిచ్చిన ఆశీర్వాదాలను పోగొట్టుకునినదిగా ఉండి, దేవుడిచ్చిన రక్షణను పోగొట్టుకునినదిగా ఉండి, చిన్న చిన్నగా సాప కింద నీరులాగా లోకంలో పాపంలో కలిసిపోయి ఇక నరకానికి వెళ్ళవలసి ఉంటుంది. ఒక భక్తుడు సెలవిస్తున్నాడు ఇలా: ప్రార్థనా శక్తి అగ్ని జ్వాలల్ని అణిచివేసింది, సింహాల క్రోధాన్ని జ్వాలలను కళ్ళం వేసింది, అరాచకాలను అణిచివేసింది, యుద్ధ మంటలను ఆర్పివేసింది, పంచభూతాలను శాంతింపజేసింది, దయ్యాలను ఎల్లగొట్టింది, మరణ సంకెళ్లను తెంపివేసింది, పరలోక ద్వారాలను విశాలపరిచింది, వ్యాధులను నిరోధించింది, అవినీతిని అరికట్టింది, వినాశనాల నుండి నగరాలను రక్షించింది, భూభ్రమణాన్ని ఆపివేసింది, పురుగుల పురోగతిని నిర్బంధించింది. ఇంకొక భక్తుడు సెలవిస్తున్నాడు. మరియు దేవుడు సెలవిచ్చున్నది ఏమిటని ఒకవేళ ఆ భక్తుని మనం అడిగితే ఆ భక్తుడు చెప్పే మాట ఒకటే. ఏమని చెప్తాడో తెలుసా? దేవుడు సజీవుడని నేను మీకు గట్టిగా చెప్పగలను, ఎందుకంటే ఈ ఉదయమే నేను ఆయనతో మాట్లాడాను అని చెప్తాడు. ఆ వ్యక్తి బిల్లీ గ్రహాం అనే భక్తుడు. ప్రియమైన సహోదర సహోదరులారా, ఈరోజు మనమందరం ఈ మాటలు విన్నాం. ప్రపంచాన్ని రూపుదిద్దిన శక్తి ప్రార్థన మాత్రమే. ఇటువంటి ప్రార్థనలు మనం కూడా చేసి దేవుని కృపకు పాత్రలం అవుదామని నేను కోరుకుంటున్నా. ఈ మాటలన్నింటినీ మీరు ఎంతో శ్రద్ధగా విన్నారని నమ్ముతూ మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఈ వీడియోస్ ప్రతి ఒక్కరికి ఎంతో మేలును చేకూర్చున్నవిగా మీకు అనిపిస్తే ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ను టిక్ కొట్టండి. మన ఈ వీడియోను మన తోటి సహోదర సహోదరులకు ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ చేసి ఈ పరిచర్యలో పాల్గొని దేవుడిచ్చిన ఆశీర్వాదాల్లో మీరు కూడా పాలిభాగస్తులు కావాలని దేవుని పేరిట మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇంకా మీకు ప్రార్థన గురించిన సందేహాలు ఏమైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేసి మీరు మీ ప్రార్థన విషయాలను తెలియజేసినట్లయితే వాటిని బట్టి నేను ఇంకా ప్రార్థన గురించిన వివరాలు వీడియో రూపంలో చేసి మీకు అందిస్తాను. ఈ ప్రార్థన విలువను గురించిన మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అందించినందుకు నేను దేవుని ఘనపరుస్తూ, దేవుడు ఇంకా మనలాంటి వారిని బలపరచాలని కోరుకుంటూ దేవుని పేరట సెలవు తీసుకుంటున్నాను. Thank you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక.